నా దృష్టిలో లవ్ అంటే అన్‌కండిషనల్ ట్రస్ట్ అండ్ ఒక ఇన్విజిబుల్ బాండ్. అది ఏంటి అంటే దాంట్లో మనం వేరే వేరేగా వెతకొద్దు. అంటే లైక్ ఫిజికల్ అనో, లేకపోతే మెంటల్ అనో ఇట్లాంటివి ఇవి కేటగిరీస్ చేయకుండా లవ్ అనేది it's genuine thing, very good thing. ఆ ఫీలింగ్ మనకి పేరెంట్స్‌తో, ఫ్రెండ్స్‌తో, లైక్ నేచర్‌తో, ఆబ్జెక్ట్స్‌తో రకరకాలుగా ఉంటుంది. We can't describe. నేనైతే డిస్క్రైబ్ చేయలేను దానికి.
సో మీరు ఇన్ని వీడియోస్ చేస్తున్నారు కదా మ్యామ్, సో మీకు పెట్టిన కామెంట్స్లలో ఏదైనా కామెంట్ మీకు హార్ట్కి టచ్ అయిందా?
ఎన్ని? పర్టిక్యులర్‌గా అని చెప్పలేను. But there are few people like మంచి ఎడ్యుకేటెడ్ అండ్ ఆల్సో లైక్ మంచి ఫాలోయింగ్ ఉండి, మంచి సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళే మీ వీడియో స్క్రోల్ చేస్తుంటే వచ్చింది. నేను లోగా ఫీల్ అవుతున్నప్పుడు it made me ఒక హోప్ వచ్చేలాగా లైక్ ఆ పాజిటివ్ ఎనర్జీ అనిపించింది. లైక్ బాధగా అనిపించినప్పుడు మంచిగా అనిపించింది అన్నవి వచ్చాయి. So, I felt happy. I didn't expect. నేను చేస్తుంది ఒక పర్పస్ కోసమే. బట్ I felt happy ఎందుకనంటే అట్‌లీస్ట్ ఒక మనిషికి ఒక విధంగా అన్నా నేను ఫిజికల్‌గా కనిపించకపోయినా, వాళ్ళకి నేనెవరో తెలియకపోయినా నా words are playing a major part in their life అని అనిపించింది.
ఓకే, ఇప్పుడు మీరు వీడియో చేస్తున్నారు కదా ma'am, motivational videos, love related, love failure related.
Not only that, I am doing a positive energy and especially లోగా ఫీల్ అయ్యే వాళ్ళకి ఒక హై, ఒక హోప్, ఇంతే ఇంకా లైఫ్ అని అనుకున్న వాళ్ళకి ఒక మంచి ఉంది. There is something else అని చెప్పడమే.
Super. Me videos, okay, Me videos వల్ల చాలామంది మోటివేట్ అవుతున్నారు మేడం.
It's not about only love. I don't agree with this.
ఓకే, so ఆల్మోస్ట్ ఆల్ మోస్ట్లీ అవుతున్నారు, మోటివేట్ అవుతున్నారు.
అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ మోస్ట్‌లీ అవుతున్నారు. యాహ్! అవుతున్నా.
అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఏదైనా చేయాలంటే వాళ్ళ లైఫ్లో జరిగి ఉండాలి, చూసి ఉండాలి, లేకపోతే స్పెషల్గా దానికోసం రాసుకొని ఉండాలి. సో మీరు చెప్పే కొటేషన్స్ మీ పర్సనల్ లైఫ్లో జరిగిందా, లేకపోతే దానికోసం స్పెషల్గా టైం తీసి అరే ఇది చెప్తే బాగుంటుందన్నా, లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్లో కూర్చున్నప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్తే విన్నదాన్ని మీరు కొంచెం యాడ్ చేసి ఇలా చెప్తున్నారా?
Very smart question. కాకపోతే మనం ఏదన్నా ఒకటి చేస్తున్నామంటే ప్రతీది మనం ఎక్స్‌పీరియన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా లైఫ్‌లో లవ్ ఉంటది. లేదని నేను చెప్పట్లేదు. కానీ నా లైఫ్ స్టోరీస్ అన్నీ నేను పబ్లిక్‌గా చెప్పుకునే అవసరం లేదు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటది? చెప్పినా ఒక కొన్ని రోజులు చెప్తా. ప్రతిసారి నా సోది నేనెందుకు చెప్పుకుంటా? నాకు తెలిసిన వాళ్ళన్నా ఉంటారు కదా! వాళ్ళన్నా పాయింట్ ఔట్ చేస్తారు కదా! నేను చెప్పేది ఏంటంటే మనం ఏదైనా ఒకటి చేస్తున్నామంటే అన్నీ మనం ఎక్స్‌పీరియన్స్ అయ్యే అవసరం లేదు. మన రిలేటెడే చేయాల్సిన అవసరం లేదు. థింగ్స్‌ని చూస్తాం. పర్సెప్టివ్ వేరేగా ఉంటుంది. మనం ఒకళ్ళని ఎవరైనా బాధపడుతుంటే మనం వాళ్ళ బాధను అర్థం చేసుకుంటాం. It doesn't mean that మనం కూడా ఆ బాధని ఫీల్ అవ్వాలని లేదు కదా! ఎగ్జాంపుల్‌కి మీకు ఒక ఫ్రెండ్‌కి తెలిసిన వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యింది. అయితే మీరు అయ్యో బాధని వాడు కన్సోల్ చేస్తున్నాడు ఏదో చెప్తారు. మీకు యాక్సిడెంట్ అయిందా? అవ్వలేదు కదా! బట్ మీరు ఆ పెయిన్ని అర్థం చేసుకుంటారు. సో మన పేరెంట్స్ కూడా చెప్తారు, అది ముట్టుకోకుండా నిప్పు కాలుతుంది అని అంటారు. ప్రతిసారి వాళ్ళు చేతి పెట్టే వాళ్ళ ఎక్స్పీరియన్సే చెప్పరు కదా! సో ఇలా అవుతుంది. అంటే మనకి యాజ్ ఏ మనుషులుగా we can feel అవతల వాళ్ళ పెయిన్ని మనం మన పెయిన్లాగా ఫీల్ అవ్వచ్చు, అవతల వాళ్ళ కష్టాన్ని మన కష్టంలాగా ఫీల్ అవ్వచ్చు, అవతల వాళ్ళ హ్యాపీనెస్ని మనం అలా ఫీల్ అవ్వచ్చు. అది మనకు ఉండే నేచర్ అది. సో అలా చెప్తాను. థింగ్స్ని అబ్జర్వ్ చేసే నేను బాగా డీటెయిల్గా అబ్జర్వ్ చేసే ఒక కెపబిలిటీ ఉంది.
సో మైట్ బి నేను దాని రిలేటెడ్ చెప్తాను. నేను గో త్రూ అవ్వలేదని చెప్పను. నా లైఫ్లో చాలా నేను కష్టాలు చూశాను. అందుకే మేబీ నేను అలా కష్టపడి బాధలో ఉండే వాళ్ళకి అలా పాజిటివ్ ఎనర్జీని సపోర్ట్ చేయాలి, లేదంటే స్ప్రెడ్ చేయాలి అని అనుకుంటున్నానేమో.
ఇప్పుడు ప్రెసెంట్ now జనరేషన్లో సిన్సియర్ లవ్ ఉందంటారా మేడం?
ఉందంటే ఉంది, లేదంటే లేదు.
అదేంది క్వశ్చన్ మార్క్?
అంతే కదా. How can I say entire universe? ఇప్పుడు నా లైఫ్లో ఉందా అంటే నేను చెప్తాను, ప్రపంచం మొత్తం నేను ఎలా జడ్జ్ చేస్తాను?
సరే, మీ లైఫ్లో
కానీ లైక్ రష్ అయితే ఉంది. లైక్ ఒకప్పుడు ప్రేమించాలి అంటే చూసి ఆలోచించి అన్నీ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అలాగే ఉండాలని నేను అనను, కానీ ఇప్పుడు ఆలోచించట్లేదు. ఏముంది, వీడు పోతే ఇంకొకళ్ళు, అది పోతే ఇంకొకటి, లైట్ చిల్ అనుకునే ఒక కేటగిరీ ఉంది. వీళ్ళే నా సర్వస్వం అనుకునే ఇంకో కేటగిరీ ఉంది. ఇంక ఇవన్నీ వద్దురా మామ, దండంరా బాబు ప్రేమకని చెప్పుకుని వద్దనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఒక్కసారి సిన్సియర్ లవ్ బ్రేకప్ అయిపోయిన తర్వాత, ఫెయిల్ అయిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ లవ్ అవుతుందా మ్యామ్? ఛాన్సెస్
రాజారాణి సినిమా చూడలేదా మీరు? చాలా సినిమాలు చూడలేదా?
చూడు
Love can happen again but it takes a time. Immediately అని చెప్పను. బట్ అలా అని చెప్పేసి మనకి ఎవరైతే సిన్సియర్ లవ్ ఉందో అది మర్చిపోతాము అనే థాటే ఉండదు. నువ్వు చచ్చిపోయినా కానీ ప్రపంచంలో ఉండేవాడి సిన్సియర్గా ఒకరిని ప్రేమిస్తే అది వర్కౌట్ అవ్వకపోతే అది ఎప్పటికీ మర్చిపోలేరు. మేబీ అంతే మెమరీస్ ఉండకపోవచ్చు, అంతే పెయిన్ ఉండకపోవచ్చు, అంతే ప్రేమ ఉండకపోవచ్చు, కానీ ఆ పర్టికులర్ పర్సన్స్ అయితే గుర్తు. ఎందుకు మీరు చెప్పండి, మీ లైఫ్లో లవ్ స్టోరీ ఉందా?
నా లైఫ్లో లవ్ అంటే ఏం లేదు. నా లైఫ్లో ఒకే ఒక లవ్ ఉంది, రవితేజ గారు.
ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు కెమెరా ముందు.
ఒకే ఒక లవ్, మా హీరో రవితేజ గారు.
మీకు సెలబ్రిటీ అంటే ఇష్టమని అది ఈజీగా అర్థమవుతుంది. మీ లైఫ్లో లవ్ స్టోరీ, బ్రేకప్ స్టోరీ?
అలాంటి తలనొప్పులు వద్దు మనకి, అమ్మ బాబోయ్.
తలనొప్పి అన్నారంటే ఏ నొప్పి లేకుండా తలనొప్పి ఎందుకు వస్తుంది?
అంటే సాయంత్రం కాగానే మేము కొన్ని సిట్టింగ్లు చేస్తుంటాం మేడం ఫ్రెండ్స్. అక్కడ దళిద్రం ఏంటంటే తాగిన మందు కూడా ఎక్కదు, ఎవడో ఒక లవ్ ఫెయిల్యూర్ వస్తాడు, ఆ దళిద్రం మొత్తం చెప్పుకుంటాడు. నెక్స్ట్ టైం సిట్టింగ్ అంటే లవ్ ఫెయిల్యూర్ మాత్రం పట్టుకరాకరా నువ్వు, ఆ టైప్ ఉంటుంది అనమాట.
అస్సలు నమ్మను. ఏ మనిషికైనా ప్రేమ లేకుండా ఉండడం అనేది too complicated. He is just lying అంతే. మీకు అర్థమైంది కదా?
ఇది కట్ చేసుకోండి.
అస్సలా.
సో RJ Amala గారి లైఫ్లో లవ్ ఉందా?
ఎందుకు లేదు? నేను మనిషిని కాదా? నేను ప్రేమించలేనా? నాకు ఫీలింగ్స్ రావా?
టూ సైడా?
లవ్ అంటే అవును, వన్ సైడ్ నేను చూసి ప్రభాస్ అంటే నాకు ఇష్టం, ప్రభాస్ కోసం నేను చచ్చిపోతాను చెప్పాను. ప్రభాస్ నా ఫేవరెట్ హీరో కాబట్టి చెప్తున్నా. టూ సైడ్స్ అంటేనే నేను లవ్ అంటా. వన్ సైడ్ అంటే ఎక్స్ప్రెస్ చేయకుండా అదే నా ప్రేమ అని నేను చెప్పలేను కదా. Yeah, it's two side.
మీకు అవుతుంటాయి గొడవలు చిన్న చిన్న?
ఇప్పుడు ఎక్కడుంది ప్రేమ? పోయి మునిగిపోయి ఎక్కడో పోయి కొట్టుకుపోయి ఏదో ఊరిలో ఆడ సెటిల్ అయిపోయింది. ఏడుంది గొడవలు? గొడవలు మోస్ట్లీ నాతో ఎందుకు అవుతాయి, ఎందుకు విషయాలు అవుతాయి, ఏ విషయానికి అవుతాయి అంటే లైక్ ఓవర్ పొసెసివ్ ఫీల్ అయ్యి ప్రాపర్గా అర్థం కాక, అర్థం చేసుకోకపోతే, సిచ్యువేషన్స్ని మెచ్యూర్డ్గా బిహేవ్ చేయకపోతే అవుతాయి. అంతకు తప్పించి నువ్వు ఆ అమ్మాయితో తిరక్కు, ఈ అమ్మాయితో తిరక్కు, ఇట్లాంటి గొడవలు నా నుంచి అయితే అవ్వవు. Because ఏమో అవ్వవు అంతే.
మీ లైఫ్లో ఒకటే లవ్ మేడం? పాస్ట్లో ఏమైనా బ్రేకప్ అయిందా మీకు?
ఒకటే ఒకటి అంటే ఒక సర్టన్ ఏజ్ వచ్చాక నేను చెప్తున్నాను. ఇప్పుడు చిన్నప్పుడు యూకేజీలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు బాగున్నారు కదా అని అనుకుంటా. స్కూలింగ్లో కూడా ఒకటి ఉంటుంది, తెలియని ఏజ్లో వచ్చేది It's not real love నా దృష్టిలో. ఎందుకంటే మనకు ఒక సర్టెన్ ఇప్పుడు 22s నువ్వు దాటిన తర్వాత 23స్లోకి వెళ్ళిన తర్వాత లైక్ నువ్వు ఫిజికల్గా కూడా నీకు ఫీలింగ్స్ are mentally కూడా వీళ్ళు నా లైఫ్ పార్ట్నర్, వీళ్ళు కరెక్ట్, వీళ్ళతో జీవితం ఉండొచ్చు అని అప్పుడు థింక్ చేస్తాం. స్కూల్లో ఉన్నప్పుడు వీడితో జీవితం అంతా ఊహించేసుకోము, జస్ట్ it's attraction. ఎవడో నలుగురు ఏడిపిస్తుంటే వాడు నీ వైపే చూస్తున్నాడు, ఆమె నీ వైపే చూస్తుంటే మనం నాలుగోసారి చూసేపాటికి అంతే అదే లవ్. కళ్ళతో చూసుకోవడం, లెటర్స్ రాసుకోవడం, స్కూల్ ప్రిన్సిపాల్కి దొరకడం, ఇట్లాంటివి అవుతాయి. సో I don't consider ఆ డేస్లో జరిగేది కాదు. ఒక సర్టన్ నీకు మెచ్యూరిటీ వచ్చి నువ్వు నీ లైఫ్లో ఓన్ డెసిషన్స్, నీ కాళ్ళ మీద నిలబడేటప్పుడు రిలేషన్లోకి వెళ్ళడం లవ్ అని నేను అంటాను. సో అలాంటిది నా లైఫ్లో అయ్యింది. నేను అనుకుని వెళ్ళాలనుకుని వెళ్ళలేదు. It happened, it didn't work out. And ఆ పెయిన్ ఆ గో త్రూ అవ్వడం, దాని తర్వాత ఇప్పుడు ఇలా సింగిల్గా ఉన్నాను.
అందుకే టూరిస్ట్ ప్లేస్ ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
<laughs> ఏంటిది?
అందుకే ఎక్కువ బయట తిరగడానికి ఇష్టపడుతున్నారు.
ఎవరు చెప్పాడండి లవ్ ఫెయిలియర్స్ ట్రావెల్ చేయాలని? కపుల్స్ అందరు ట్రావెల్ చేయట్లేదా? బేసిక్గా ప్లేసెస్ ఇష్టం ఉండే వాళ్ళు ట్రావెల్ చేయట్లేదా? ట్రావెల్ కంటెంట్ చేయాలని క్రియేటర్స్ ట్రావెల్ చేయట్లేదా? మీరే ఆ కన్క్లూజన్కి వెళ్ళిపోయారు. లవ్ ఫెయిల్యూర్ అయితే తిరగాలి, ప్రపంచాన్ని చూడాలి. అయ్యో బాబోయ్.
చాలా కష్టం ఉంది మేడం కానీ భరించడం.
<laughs>